రాణివైన ఎస్తేరు ఏం కావాలి? రాజ్యములో సగం మట్టుకు నీకు ఇచ్చేదని చెప్పు అన్నాడు. యేసయ్య దగ్గరికి పోతే, నా కుమారి ఏం కావాలి? నా ప్రాణమైనా నీ కోసం ఇస్తానమ్మా, ఆల్రెడీ ఇచ్చాను అంటాడు ఆయన. నా కుమారుడా, నన్ను ప్రేమించువాడా, ఏం కావాలి అని అసలు మనం అడిగే ప్రసక్తే లేదు. ఏం కావాలో మొత్తం డీల్ చేస్తూ ఉంటాడు ఆడ. కానీ దీన్ని గుర్తుపట్టి ఇంత శక్తివంతుడు ఆయన, ఇంత బలవంతుడు, జీవము గల దేవుడు అని ఎరిగి ఆయనకి దగ్గర అయితే ఎంత బాగుంటుందండి. ఏం కావాలి నీకు అని అడుగుతాడు. ఇంకా ఏం కావాలో ఆయన చేస్తాడు. ఇప్పుడు చెప్పండి, జనములను ఇవ్వగలడా లేదా? ఇవ్వగలడా లేదా? భూమిని కొంతమంది మందిరానికి స్థలం లేదు తండ్రి అని బాధపడతారు. రెగ్యులర్గా పోయి కూర్చో దేవుని ముందు, దేవునితో ముందు సహవాసాన్ని సరిగ్గా అలవాటు చేసుకో. దాచి పెడతాడు మన కోసం దేవుడు, దాచి పెడతాడండి. పిల్లవాడికి తల్లి దాచిపెట్టిదే. చిన్నప్పుడు అవుట్ బెల్ కొట్టగానే ఇంటికి పరిగెత్తేవాళ్ళం. ఏదో ఒకటి దాచిపెట్టిద్ది అమ్మ. అవుట్ బెల్ మధ్యలో బ్రేక్ కొట్టగానే ఇంటికి పరిగెత్తి, చిన్న బళ్ళు కదా, ఇళ్ళకి దగ్గరలోనే ఉంటాయి బళ్ళు. అవుట్ బెల్ కొట్టగా నీకు పరిగెత్తుడే ఇంటికి. ఎందుకు? అమ్మ ఏదో ఒకటి దాచిపెట్టింది. అమ్మ కూడా దాచిపెట్టింది. అవుట్ బెల్ కొట్టగానే వస్తాడు ఈడని. మనం కనపడగానే వచ్చావా, ఇంకా రాలేదేందని చూస్తున్నా, అది అక్కడ ఉంది తెచ్చుకోపో, ఏదో తినుబండారు తినుబండారు తీసుకొని తినుకుంటూ మళ్ళీ పోయేది. బిడ్డకి అమ్మ దాచిపెట్టినట్టు కొన్నిసార్లు ఇంటి బెల్లు కొట్టిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు దాచిపెట్టిచ్చేది. తెలుసు అమ్మకి, వీడు వస్తాడు, వీడికి ఫలానాది అవసరం అయిద్దని తెలుసు, దాచిపెట్టి ఇచ్చింది. నేను నమ్ముతా నా దేవుణ్ణి, నమ్ముతా నా దేవుణ్ణి, నాకు దాచిపెడతాడు ఆయన, దాచిపెట్టిస్తాడు. నేనేం జుట్టు పీక్కోవాల్సిన అవసరంలా, నేను ఆయనతో ఉన్న అనుబంధం సరిగ్గా ఉంటే చాలు నాకు, ఇక అంతే. తర్వాత కథ అంతా ఆయన చూసుకుంటాడు. అది చూశాడు, చాలా చాలా చేశాడు. ఇప్పుడు ఆయన చేసిన కార్యాలు తలుచుకొని పోయి కూర్చుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే, నవ్వురాట్ల కన్నీళ్ళు వస్తాయి. ఎందుకు? ఆయన కార్యాలు ఊహలో కూడా ఊహించని కార్యాలు చేశాడు ఆయన. ఇంకేందిరా అంటున్నాడు, ఇంకేం అడగాలో కూడా అర్థం కావట్లా.
ఏమన్నా అర్థమవుతుందండి నేను చెప్పేది? అది నువ్వు ఇవాళ ప్రసంగం చేయనని చెప్పి మళ్ళీ ప్రసంగం చేస్తున్నావుగా అని అనుకుంటున్నారా? దేవునికి స్తోత్రం. ఇవాళ ప్రసంగం చేయను అన్నావే నువ్వు, మళ్ళీ వాక్యం చెబుతున్నావు అనుకుంటాను కొంపతీసి. నేను ప్రసంగం చేయట్లే, నేను మనసు విప్పి మాట్లాడుకుంటున్నాను అంతే. దేవునికి స్తోత్రం. ఏం కావాలి? రోగానికి స్వస్థత కావాలా? ఉంది, ఆయన దగ్గరే ఉంది. యెషయా గ్రంథం యాభై మూడు, పేతురు రాసిన మొదటి పత్రిక. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదే. స్వస్థపరచు శక్తి ఆయన దగ్గరే ఉంది. పేతురు రాసిన పత్రికలో కూడా ఉంది, ఆయన పొందిన దెబ్బల వలన మీరు స్వస్థత పొందితిరి అని ఉంటుంది. పొందుతారు కాదు, పొందితిరి అని ఉంటుంది. కన్ఫామ్ చేసేసాడు, అయిపోయిందండి. స్వస్థత కావాలా?